మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలోని ప్రారంభపు వచనాన్ని మనం చూస్తున్నప్పుడు వెలపట లోపట వ్రాయబడినటువంటి ఒక గ్రంథాన్ని మనం గమనిస్తున్నాం. అయితే ఈ గ్రంథము సింహాసనాసీనుడైన వాని కుడి చేతిలో ఉండటం, అది ముద్రించబడి ఉండటం, 7 ముద్రలు దానికి ఉండటం మనం గమనిస్తాం. అయితే బలిష్ఠుడైన ఒక దేవదూత ఒక అనౌన్స్మెంట్ చేస్తున్నాడు. ఏంటంటే, ఈ గ్రంథమును విప్పుటకు యోగ్యుడైన వాడు ఎవడని ఆ దూత ప్రచురింపగా పరలోకంలో కానీ భూమి మీద కానీ భూమి కింద ఉన్న వాటిలో కానీ ఈ గ్రంథమును విప్పుటకు లేదా ఆ ముద్రలు విప్పుటకు ఎవరికి అర్హత యోగ్యత లేదు, ఎవరికి చేత కాదు, చేత కాలేదు. అయితే ఆ గ్రంథాన్ని ఎవరు విప్పుతారని నేను ఏడ్చుచూ ఉండగా అంటున్నాడు భక్తుడు. ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలు కూడా తను చూస్తున్నటువంటి దర్శనంలో మనం గమనిస్తే 2వ అధ్యాయము 9-10 వచనాల్లో యెహెజ్కేలు అంటున్నాడు, ఆయన దాన్ని నా ముందర విప్పగా అది లోపటను వెలపటను వ్రాయబడినదై ఉండెను. మహావిలాపమును మనోదుఖమును రోదనమును అని అందులో వ్రాయబడి ఉన్నది. యెహెజ్కేలు చూస్తున్న విషయంలో ఆ పుస్తకంలో ఉన్న విషయాన్ని గమనిస్తున్నప్పుడు మహావిలాపము, మనోదుఖము, రోదన. నిజంగా ఈ ముద్రలు విప్పబడుతున్నప్పుడు ఏం జరిగిందని మనము రాబోయే పాఠాల్లో ధ్యానం చేస్తాం. కానీ ఒక మాట చెప్పి నేను ముందుకెళ్తాను. ఇలాగా ఒక్కొక్క ముద్ర విప్పుతున్నప్పుడు 6వ అధ్యాయం 15 నుంచి 17 వచనాలు చూస్తే, ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 15 నుంచి 17 వచనాలు, భూరాజులను, గనులను, సహస్రాధిపతులను, ధనికులను, బలిష్ఠులను, ప్రతివాడును ప్రతి స్వతంత్రుడును కొండ గుహల్లోను బండ సందుల్లోను దాక్కుని సింహాసనాసీనుడై ఉన్నవాని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు ఉగ్రత మహాదినం వచ్చెను, దానికి తాళజాలిన వాడెవడు? మీరు మా మీద పడి ఆయన సన్నిధికిని గొర్రెపిల్ల ఉగ్రతకును మమ్మను మరుగు చేయుడి అని పర్వతములతోనూ బండలతోనూ చెప్పుచున్నారు. యెహెజ్కేలు చెబుతున్నటువంటి మాట ఇక్కడ మనము ఈ ముద్రలు విప్పినప్పుడు కూడా అదే విషయాన్ని చూస్తున్నాం. ఒక్కొక్క ముద్ర విప్పుతున్నప్పుడు జరిగినటువంటి ఆ విపత్తు, ఆ కష్టము భరించలేక ప్రజలు, రాజులు, అధిపతులు, సహస్రాధిపతులు ఆ కొండల్లోకి లోయల్లోకి పారిపోతున్నారు. ఆ గొర్రెపిల్ల ఉగ్రత దినం మేము భరించలేము, మమ్మల్ని కప్పివేయండి అని పర్వతములతో వారు చెబుతున్నట్టుగా మనం చూస్తాం ఇక్కడ.
అయితే ఒక్కొక్క ముద్ర విప్పినప్పుడు జరిగినటువంటి అంశాల్ని రాబోయే పాటల్లో మనం ధ్యానం చేస్తాం. అయితే ఈ దూత చెబుతున్నటువంటి మాట ప్రకారం ఎవరు కూడా మరి ఆకాశంలో కానీ లేదా భూమి మీద కానీ ఎవరికి యోగ్యత లేనప్పుడు యోహాను నేను ఏడుస్తూ ఉండగా, అయితే మరొక దూత యోహానుతో అంటున్నాడు, ఏడవకుము, ఇదిగో దావీదుకు చిగురైన యూదాగోత్రపు సింహము 7 ముద్రలు తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయం పొందినని నాతో చెప్పెను. భక్తుడైనటువంటి యోహానుతో దూత చెబుతున్నాడు, ఏడవలసిన అవసరం లేదు, దావీదు వేరు చిగురు, యూదాగోత్రపు సింహం ఈ ముద్రలు విప్పుటకు జయించి ఉన్నాడు. ఇక్కడ 9-10 వచనాల్లో 24 పెద్దలు కూడా ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రను విప్పుటకు నీవు యోగ్యుడవు అని ఈ యూదాగోత్రపు సింహముతో లేదా దావీదు వేరు చిగురైనటువంటి క్రీస్తుతో మాట్లాడుతున్నారు. నీవు యోగ్యుడవు. ఏంటి ఆ యోగ్యత అంటే, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడేవారిలోను ప్రతి ప్రజల్లోనూ ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి. నిజమే కదా, ఆయన సర్వాధికారి, ఆయన జయించని అంశం అంటూ ఏది లేదు. ఈ లోకముకు వచ్చినప్పుడు ఆయన పాపమును జయించాడు. నాలో ఏ పాపము లేదని ఆయన సవాలు చేయగలిగాడు. ఆయన మరణాన్ని జయించాడు. ఆయన సమాధిని గెలిచి పునరుత్థానుడుగా ఆయన ఆరోహణమయ్యాడు. పాపం మీద, మరణం మీద, అపవాది మీద, సమస్తము పైన ఆయన జయం పొందినాడు కనుక ఈ గ్రంథాన్ని విప్పుటకు లేదా ముద్రలు విప్పుటకు ఆయన మాత్రమే అర్హుడు, ఆయన మాత్రమే యోగ్యుడు. ఆయన సమస్త మానవాళి కొరకు, వారి యొక్క పాపముల కొరకు ఎలాగ శిలువలో వధించబడ్డాడో ఇక్కడ 6వ వచనం మనం చూస్తే, మరియు సింహాసనమునకును ఆ 4 జీవులకును పెద్దలకును మధ్యలో వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలిచినుట చూచితిని. వధింపబడిన గొర్రెపిల్ల కాదు, వధించబడినట్లుగా కనబడుతుంది ఆ గొర్రెపిల్ల. ఆ గొర్రెపిల్ల నిలబడి ఉంది. ఎందుకు ఇక్కడ మరి సింహాసనం దగ్గర లేదా ఈ పెద్దలు జీవుల మధ్యలో ఈ గొర్రెపిల్ల కనబడుతుంది? ఈ గొర్రెపిల్ల దేనికి సాదృశ్యంగా ఉంది? యెషయా 53:7లో యెషయా అన్నాడు కదా, వదకు తేపునటువంటి గొర్రెవలే అని. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో 29వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువును మొట్టమొదటిగా చూస్తున్నటువంటి బాప్తీసం ఇచ్చే యోహాను పరిశుద్ధాత్మ పూర్ణుడై ఆ యేసు వచ్చుట చూసినప్పుడు ఏమంటున్నాడు? ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. అలాగే పేతురు కూడా రాశాడు తన మొదటి పత్రికలో మొదటి అధ్యాయం 19వ వచనంలో, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడతారని మీరు ఎరుగుదురు కదా. ఇక్కడ పెద్దలు కూడా అన్నారు కదా, నీవు నీ రక్తము ద్వారా మమ్మల్ని విడిపించావు, ఇదిగో మమ్మల్ని నువ్వు రాజులుగా యాజకులుగా రాజ్యానిగా దేవునిగా నువ్వు దేవునికి చేశావు కనుక నీవే యోగ్యుడవు, నీవే అర్హుడవని.
అయితే ఇక్కడే ఈ 6వ వచనంలో ఆ నిలిచి ఉన్నటువంటి ఆ గొర్రెపిల్ల 7 కొమ్ములు 7 కన్నులు ఉండెను అని రాశారు. ఆ గొర్రెపిల్లకు 7 కొమ్ములు 7 కన్నులు ఉండెను. ఆ కన్నులు భూమి అంతటికి పంపబడిన దేవుని 7 ఆత్మలు. ఇందులో ఇక మర్మమేమి లేదు, కానీ ఆ 7 నేత్రాలు భూమి మీదకి పంపబడినటువంటి దేవుని 7 ఆత్మలు. ప్రవక్త అయినటువంటి జెకర్యా కూడా 4వ అధ్యాయంలో 10వ వచనంలో, కార్యములు అల్పములై ఉన్న కాలమున తృణీకరించిన వాడెవడు? లోకమంతటను సంచారము చేయు యెహోవా యొక్క 7 నేత్రములు జెరుబ్బాబెలు చేతిలో నుండు జెరుబ్బాబెలు చేతిలో గుండు నూలు ఉండుట చూచి సంతోషించును అంటున్నాడు. ఆ గొర్రెపిల్లకు ఉన్నటువంటి 7 కన్నులు దేవుని యొక్క 7 ఆత్మలని స్పష్టంగా రాస్తున్నాడు. అయితే 7 కొమ్ములు దేనికి సాదృశ్యంగా ఉన్నాయి? కొమ్ము సాధారణంగా దేనికి సాదృశ్యము? కీర్తనకారుడు చూడండి, 148వ అధ్యాయంలో 18వ వచనంలో ఒక మాట అంటాడు. కీర్తన 148 14వ వచనంలో, ఆయన తన ప్రజలకు ఒక శృంగమును హెచ్చించి ఉన్నాడు అని ఆయన భక్తులందరికీ ఆయన చెంత చేరిన జనులకు ఇజ్రాయేలుకును ప్రఖ్యాతికరముగా ఉన్నది. ఆయన తన ప్రజలకు ఒక శృంగమును హెచ్చించి ఉన్నాడు. కొమ్ము సాధారణంగా జయమునకు సాదృశ్యంగా ఉన్నది. అయితే ఈ గొర్రెపిల్లకు ఉన్నటువంటి 7 కొమ్ములు, 7 దేనికి సాదృశ్యంగా ఉన్నది? 7 అనేది దేవుని యొక్క సంఖ్య. 6 దినములు ఆయన కష్టపడి సృష్టి యావత్తును కలుగజేశాడు. 6వ దినాన మానవుని కలుగజేశాడు. 7వ దినాన ఆయన విశ్రాంతి తీసుకున్నాడు. 7 మనము బైబిల్లో చాలా సందర్భాల్లో చూస్తాం. ఇది దేవుని యొక్క సంఖ్య. దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 14 వచనంలో, సకల జనులను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడువారును ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకీయబడెను. ఆయన ప్రభుత్వం శాశ్వతమైనది, అది ఎన్నటికీ తొలగిపోదు. ఆయన రాజ్యము ఎల్లప్పుడూ లయం కాదు. ఇక్కడ నేను ఒక మాట, ఒక తలంపు మీ మధ్యలో ఉంచాలని ఇష్టపడుతున్నాను. ఆయా భాషలు మాట్లాడేవారు, రాష్ట్రములు, రాజ్యములు, దేశములు, సకల ప్రజలు దేవుని సేవించేదానికి ప్రభువునకు శాశ్వతమైనటువంటి రాజ్యము ఇవ్వబడింది. అది ఎప్పటికీ లయం కాదు. చూడండి, 7 కాంటినెంట్స్ ఉన్నాయి. ఈ ప్రపంచం అంతటినీ ఆయన జయించేశాడు. ఈ 7 ఖండాల్ని ఆయన జయించేశాడు. కొమ్ము జయముకు సాదృశ్యంగా ఉంది కనుక ఆ గొర్రెపిల్ల 7 కొమ్ములను కలిగి ఉంది. ఇక్కడ 5వ వచనంలో గొర్రెపిల్లకు సంబంధించిన మరొక మాట మనం చూడాలి. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 5వ వచనంలో, ఆ పెద్దలలో ఒకడు ఏడవకము, ఇదిగో దావీదునకు చిగురైన యూదాగోత్రపు సింహము 7 ముద్రలను తీసి ఆ గ్రంథం విప్పుటకు జయం పొందినని నాతో చెప్పెను. చాలా డిఫరెంట్ నేమ్స్ మనం చూస్తాం. ఒకటేమో దావీదు చిగురు, గొర్రెపిల్ల అంటున్నాడు. మరొక వైపున యూదాగోత్రపు సింహం. ఈ రెండు చాలా వ్యతిరేకమైన స్వభావం కలిగినటువంటి జంతువులుగా మనకు కనపడతాయి. సింహమేమో అది చాలా రౌద్రము లేదా చాలా ధైర్యానికి సంబంధించినటువంటి సింహం అని గమనిస్తాం మనం జంతువుగా. అయితే గొర్రెపిల్ల ఏంటి? ఇది చాలా సాత్వికమైనది, దీన మనస్సు గలది. అది నిజంగా మరి పోరాడే శక్తిని కలిగి లేదు, తిరుగుబాటు తత్వం దానికి తెలియదు. ఎందుకు ఇలాగా ఒకటే వచనంలో క్రీస్తుకు రెండు పోలికలు పెట్టారంటే, పాపమును మరణమును అపవాదిని దండించేదానికి శత్రువు అధికారం అంతటి మీద బలం పొందినటువంటి క్రీస్తు, రాబోతున్న క్రీస్తు తీర్పరిగా యూదాగోత్రపు సింహానికి సాదృశ్యంగా ఉన్నాడు. అయితే ఇదివరకే ఆయన సర్వ మానవాళి కోసం రక్తం కార్చి ప్రాణం పెట్టాడే. వధకు తేబడిన గొర్రె వల్లే ఆయన మౌనంగా ఉన్నాడు. ఈ విధముగా గొర్రెపిల్లగా తను దిగివచ్చి తన స్వరక్తం ఇచ్చి మనల్ని సంపాదించి విమోచించి దేవునికి ఒక రాజ్యముగా చేసినటువంటి మనము నిజముగా వీరితో కలిసి ఆయనకు కొత్త పాట పాడబద్ధులమై ఉన్నాం. అంత మాత్రం కాకుండా 12వ వచనం ప్రకారము వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యము జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొంద నర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలతో మాట్లాడుతున్నప్పుడు 2వ అధ్యాయము 9-10 వచనాల్లో, అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి కింద ఉన్నవారిలో కానీ ప్రతివాని మోకాలు యేసు నామమున వంగునట్లు, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామముకు పైనామమున ఆయనను అనుగ్రహించెను. అన్ని నామముల కంటే హెచ్చుగా పైనామమును, ఉన్నతమైన నామమును ఆయనకు అనుగ్రహించాడు. జయించి జయించుచు ఉన్న ఈ గొర్రెపిల్లకు యుగయుగములకు మహిమ, స్తోత్రము, ఘనత కలుగునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవంగల దేవ యేసుక్రీస్తు ప్రభువా, నిన్ను స్తుతిస్తూ నిన్ను మహింపరుస్తున్నాం. You are worthy. మీరు ప్రభువా యోగ్యులు, అర్హులు, పూజ్యులు. సమస్త ఘనత, మహిమ, ప్రభావములు, ఆధిపత్యము, శక్తి, బలము మీది. సమస్తము పైన ఆధిపత్యం మీది. మరణమును, పాపమును, అపవాదిని, లోకమును, ప్రపంచమంతటిని మీరు జయించి ఉన్నారు. ఇదిగో తండ్రి అయిన దేవుడు ఒక శృంగమును, ఒక కొమ్మును హెచ్చించి ఉన్నాడు. హల్లెలూయా, నీకు స్తోత్రాలు. ఒకవైపున యూదా గోత్రపు సింహముగా మీరు ఎంతో రౌద్రులై దహించే అగ్నిగా ఉన్న, మరొక వైపున మా కొరకు తగ్గించుకొని గొర్రెపిల్లలాగా మౌనంగా ఉన్నారు. మీరు సమస్తమును జయించి జయించు వారిగా మమ్మల్ని దేవునికి ఒక యాజకులుగా చేశారు, రాజులుగా చేశారు. నీకు స్తోత్రాలు. మీరు వచ్చు పర్యంతము ఇహమందు పరమందు రాజ్యము, మహిమ, ఘనత యుగయుగములు మీకే చెందునుగాక. యేసు నామములో మా ప్రార్థనలు, మా స్తుతి ఆరాధన నీకు సమర్పిస్తున్న పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్.